ఓం నమో వెంకటేశాయ. శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం చేత, స్వామి యొక్క అపారమైన కటాక్షం చేత ఈ సన్నిధానంలో ప్రతి సంవత్సరం వార్షికంగా ఆచరించే శ్రీనివాస శరణాగతి దీక్ష కైంకర్యం అనేక మంది స్వామి యొక్క అనుగ్రహం కోసం మండల దీక్షగా దీక్ష వహించి అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ సన్నిధానంలో ఆచరించే క్రమం దరిదాపుగా పాతిక సంవత్సరాల నుంచి ఈ శ్రీనివాస శరణాగతి దీక్ష కైంకర్యం స్వామి యొక్క సన్నిధానంలో ఆచరించబడుతున్నది. మనందరికీ తెలుసు, మనం ఇక్కడ జన్మించడం పూర్వజన్మ సుకృతం. ఏడు వారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. ఒక వ్రతంగా మనం ఆచరించిన ఈ క్రమం చాలా తక్కువగా మొదలైన పదుల సంఖ్యలలో, తర్వాత వందల వేల లక్షల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చి ఏడు వారాల వ్రతాన్ని ఆచరించి తరించిన వారు అనేక లక్షల మంది ఉన్నారు. స్వామి స్వామి యొక్క శక్తి ప్రకటితమై అనేక మందికి వరాలుగా కురిపించే గొప్పదైన స్వామి ఎర్రచందన స్వరూపుడు. ఇక్కడ అనేక వేల మంది తరించిన ఈ క్షేత్రంలో స్వామి యొక్క వైభవం గురించి చెప్పడానికి విచ్చేసిన పూజ్యులు, గురుదేవులు, నడిచే సరస్వతి స్వరూపులు శ్రీ శ్రీనివాసరావు గారికి అందరి తరపున నమస్కరించి పాదాభివందనాలు తెలియజేసి ఉంటున్నాం. ఈ క్షేత్ర మహత్యం ఖండాంతరాలుగా ప్రకటితమవుతున్నది. మనందరికీ తెలుసు, స్వామి శక్తి, మన మనస్సంకల్పం ఏదైతే ఉందో అది సిద్ధింపజేసే స్వామి. ఆయనకి ఉన్న శక్తి ఎలాంటిదంటే, ఇక్కడికి మనం రావాలి అన్న ఆయన యొక్క అనుగ్రహం చేతే వస్తాం. ఇక్కడ ఏ పదవిలో ఎవరు ఉన్నా కానీ ఆయన అనుగ్రహమే. ఆయన కోరుకుంటేనే మనం ఆ పదవిని చేపడతాం, ఆ స్వామి యొక్క సేవ చేస్తాం. అలాంటి గొప్పనైన స్వామి ఈరోజు నిజంగా చాలా సంవత్సరాల నుంచి ఒక ఆలోచన, స్వామి వైభవం గురించి చెప్పడానికి గొప్ప గొప్ప ప్రవచనకర్తలను తీసుకువద్దామని. అలా ఆయన అవకాశం మాత్రం గురువు గారికి మొదటగా ఆయన అనుగ్రహించారనే భావన నాకు ఖచ్చితంగా ఉంది. ఇక్కడ నుంచి అనేక మంది గొప్పనైన పండితులు, సరస్వతి స్వరూపులు ఈ క్షేత్రానికి విచ్చేసి స్వామి యొక్క వైభవం గురించి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విచ్చేసిన గురుదేవులకి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం మనందరి తరపున.
వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామేచ్ఛయాగత్య సేవాం కరోమి. సకృత్సేవయా నిత్యసేవాఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. సమయాన్ని సెకన్లతో సహా పాటించే అలవాటు ఉన్న నేను ఇప్పుడు నా సమయం ఏడు గంటల ఆరు నిమిషాలైంది. నాకు గంట మాత్రం అవకాశం ఇచ్చారు కాబట్టి ఎనిమిది గంటల ఆరు నిమిషాలకి ముగించి తీరుతాను. అంతేకాక ఒక నాలుగు నిమిషాల ముందు ఇక్కడి వారి గురించి చెప్పడం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఎనిమిది గంటల పదవ నిమిషంలో ముగిస్తానని మీ అందరికీ తెలియచేస్తూ ఈ గంట ప్రసంగాన్ని వినవలసిందిగా పరమేశ్వరుని అనుగ్రహాన్ని మీ అందరి అందరూ ప్రసరింప చేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉపన్యాసంలోనికి జారుతున్నాను. ఈ ప్రాంతానికి నేను రావడానికి కారణం మహానుభావులైనటువంటి గురుదేవులు, నిత్య అనుష్ఠాత అయినటువంటి మహానుభావులు కొడమంచిలి గ్రామంలో ఆయన రాజధానిగా చేసుకుని ఉన్నటువంటి మానేపల్లి వారు, ఆయన గురువు గారు.
వారి అబ్బాయి మళ్ళీ అమరాజపురంలో ఈవేళ అర్చకులుగా సస్వరంగా సుస్వరంగా ఆంజనేయ స్వామిని సేవిస్తూ ఉన్నారు. ఈ ఊళ్ళో ఎల్ఐసి అని అనగానే కొండూరు శ్రీరామచంద్రమూర్తి వారు మాత్రమే గుర్తొస్తారు ఎవరికైనా. వారి కుమార్తె వివాహానికి రావులపాలెం ఒకసారి వచ్చాను. అంతకుముందు వేరే చోట ఉపన్యసించాను. ఆ అందరూ నా హృదయంలో అలా కనిపిస్తున్నారు. ఇక్కడ ఇప్పటి వరకు చక్కనైనటువంటి ప్రసంగాన్ని చేయడానికి ముందు ఫిలిం నగర్లో ఆచార్యవర్యులు నేను వారు రెండు వేల ఎనిమిదిలో కలిశాం. ఆ తర్వాత మళ్ళీ ఇదే కలవడం. మీరందరూ ఎంతటి అదృష్టవంతులు అంటే శివసాయి కృష్ణ గారనే పేరు కలిగిన ఆయన మీ అందరి చేతను గోవిందమాలల్ని వేయించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసి ఇరవై ఆరవ సంవత్సరంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మీ అందరి చేత కలిసికట్టుగా ఉండి చేయిస్తున్నారు అంటే ఆశ్చర్యం వేస్తుంది. కలి అనే మాటకి అర్థం కలి కలహ ఉచ్యతే అని. ఎక్కువ కాలం కలిసి ఉండని కాలం, కలిసి ఉండనీయని కాలం కలియుగం. కానీ ఇరవై ఆరేళ్ల పాటు ఇలా సాగుతోంది అంటే చెప్పుకోదగ్గ అంశం అది. దీంతో పాటుగా కోటి దీప ఉత్సవాన్ని, పుష్పయాగాన్ని కూడా చేయించే ఆ బుద్ధిని మీకు ఏర్పాటు చేసినటువంటి శివ సాయి కృష్ణ గారికి మరోమారు ఆధ్యాత్మికమైనటువంటి అభివందనాలని తెలియచేస్తున్నాను. ఈ ఆలయానికి లౌకికంగా డీసీ గారు, ఈసీ గారు, ఆర్జేడి గారు, ఇంకా అతి ముఖ్యులైన
లక్ష్యంగా పెట్టుకుని ఒక దృఢమైన సంకల్పంతో ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ విశేషమైనటువంటి ఏర్పాట్లు చేస్తూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి ఈ దేవాలయ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నటువంటి మన గౌరవ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మరియు డిప్యూటీ కమిషనర్ వారిని ఈ రోజున మనం సన్మానించుకుందాం. ఆయన పేరు నల్లం సూర్య చక్రధరరావు గారు. ఆయన పేరులోనే సూర్యుడు ఉన్నాడు. ఆయన గమనం ఎంత స్పీడ్గా ఉంటుందంటే ఈ దేవాలయ అభివృద్ధిని ఆయన అంత విధంగా ఆయన పరిగెత్తించారు. దేవాలయ గుమ్మాలు వెడల్పు చేయడం, క్యూ లైన్లు విస్తరించడం, ఒకటేమిటి అనేక రకాలైనటువంటి ఏర్పాట్లు చేసి ఫుట్పాత్ బ్రిడ్జిలు ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన చేస్తున్నటువంటి ఆయన విధానం, ఆయన పని విధానం మరి ప్రజామోదయోగ్యమైందని ఈ సందర్భాన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా గురువర్యుల చేత మరి మా ఈవో గారికి సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
మరి అశేష విశేష ఈ భక్తుల మధ్య, అశేష విశేష జనవాహిని మధ్య మన ఈవో గారిని మరి ఆశీర్వదిస్తున్నారు మన ప్రవచన ఆధ్యాత్మికవేత్త ప్రవచనకారులు గౌరవనీయులు
పర్యాప్య అనంతరాయ సర్వస్తోమాచరాత్రవత్తమమహర్భవతి సర్వస్యాప్యే సర్వస్య జజ్జే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
మరి గురువు గారిని గురువు గారి ద్వారా ఆశీర్వచనాలు పొందిన సూర్య కుటుంబరావు గారు, పాలక మండలి సభ్యులు. రాముడు మా వెంకటరాజు అయితే లక్ష్మణుడు మా రాంభద్రరాజు. వారిరువురు కూడా అన్నదమ్ముల అనుబంధానికి ప్రతీక. మరి మా రాంభద్రరాజు సూర్య కుటుంబరావు గారు అమ్మ అందరూ మరి ఆశీర్వదిస్తూ దేవ దేవాలయ అభివృద్ధికి కృషి చేయాలని గురువు గారు ఆశీర్వచనాలు ఇస్తున్న అన్నదమ్ముల అనుబంధానికి ప్రతీక ఆత్రేయపురం పిఎస్సి అధ్యక్షులు. అట్లాగే లొల్ల గ్రామ చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మరి ఉత్తమ పంచాయతీగా ఎంపిక కాబడి అవార్డు కూడా తీసుకుని ఉన్నారు. శుభాకాంక్షలు. తదుపరి వెలగల కాశీరెడ్డి గారు. కాశీరెడ్డి గారికి ఈ వాడపల్లి గ్రామంతో ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఏ కార్యక్రమం జరిగినా అట్లాగే మరొక దాతగారు ఉన్నారు, వారిని మన గురువు గారు చెప్తారు.
పరమ పవిత్రమైన అలాంటిది దరిదాపు పదివేల మందికి ఇస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం ఆ గ్రామంలో చేస్తూ ఉంటారు. మన గోదావరి జిల్లాలో ఎక్కడా జరగని ఒక గొప్పనైన ప్రక్రియ. అలాగే వృక్ష శాఖలు అందరికీ పంచిపెడుతూ ఉంటారు. బిల్వ వృక్షం, మారేడు వృక్షం, తులసి వృక్షం ఇలా ప్రతి చోట పంచిపెడుతూ ఉంటారు. అనేక లక్షల చెట్లు పంచిపెట్టిన మహానుభావుడు ఇక్కడ కూడా మన బ్రహ్మోత్సవాలలో లక్ష మొక్కలు పంచిపెట్టారు వారు. ఖచ్చితంగా మనం చప్పట్లు కొట్టవలసిందే, అభినందించవలసిందే. గొప్పనైన వ్యక్తి. సంపాదన దరిదాపుగా తొంభై శాతం దాతృత్వానికి ఎక్కడ ఏది లేదన్నా కానీ ఆయన ముందుకు వచ్చి ఖర్చు పెట్టే గొప్పనైన వ్యక్తి నా సన్నిహితులు. ఈరోజు ఈ దీపాల వెలుగుకి ఆయన కూడా ఒక కారణం. అలాంటి వ్యక్తికి గురువు గారి పేరున.
చాలాసేపటి నుంచి కూర్చున్నట్టున్నారు, నీరసం వచ్చినట్టుంది, చప్పట్లు కొట్టలేకపోతున్నారు. ఇంకా గంటన్నర కార్యక్రమం ఉంది. ఒక్కసారి గట్టిగా ఆయన దాతృత్వానికి. జ్యోతి స్వరూపార్చన కైంకర్యం, అనంతకోటి దీపోత్సవ ప్రక్రియ. జ్యోతి స్వరూపంగా ఉన్న స్వరూపాయ నమః అని ఉంటుంది. జ్యోతి స్వరూపంగానే ప్రథమంగా భగవంతుని ఆరాధించే క్రమం చెప్పబడింది. ఈ రోజు విశేషంగా మనం జ్యోతి స్వరూపంగా పరమాత్మని ఆరాధించే క్రమం. అలా జ్యోతి దీపం యొక్క ఆ క్రమంలో చెప్పబడిన విశేషమైన ప్రక్రియ ఈ రోజు ఇక్కడ ఈ సన్నిధానం.
ప్రదక్షిణదవిగృణంతి గారవావయోవదం దేవా స్వస్తి న ఇంద్రో వృద్ధస్రవా స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. పృషదస్త్వా మరుతః పృథ్వీమాతరస్వం యావానో విరయేషు యజ్ఞయः. అగ్నియః సూరచక్షుషో విశ్వేనా దేవా అవసాగమన్యः. భద్రం గన్నే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రా స్థిరైరంగైస్తుష్టువాంసస్తనాభిర్విజేమ దేవహితో యదాయో సతమన్నుధరదో అంతరేవాయత్ర దేవానో మధ్యారేర్యదా యత్కంద అశ్వహితే గోహితే.
అందరూ కూడా కూర్చోండి. గురువు గారు చెప్పారు మనకి సెల్ఫ్
నమస్కారం చేసుకోండి. ఆ లక్షవత్లో ఉన్నటువంటి ఆ దీపారాధన ప్రమిద చక్రం వేదాంబరం దర్శన బాలవత్వం హస్తద్వయేన. మగవారు పుష్పాలు, ఆడవారు కుంకుమను పూజ చేయండి. ఒక్కరు ఉన్నటువంటి వారు కుంకుమ పుష్పాలు కూడా పూజ చేయండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ ఓం శ్రీయై నమః, ఓం భాస్కర్యై నమః, ఓం బిల్వరవ్యాయ నమః, ఓం వరారోహాయ నమః, ఓం యశస్వన్యాయ నమః, ఓం వసుంధరాయ నమః, ఓం ఉదారంగాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం హేమమాలిన్యాయ నమః, ఓం ధనధాన్యగత్యాయ నమః, ఓం సత్రయాయ నమః, ఓం స్త్రైణ్య సౌమ్యాయ నమః, ఓం శుభప్రద కోరుతూ ఇందాక మనకు చెప్పారు, మీరు ఇబ్బంది పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ అగరబత్తి వెలిగించి ఆ ధూపాన్ని చూపించండి. పరో
మీడియా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి వారు ఈ కార్యక్రమం వాడపల్లి దేదీప్యమానంగా వెలుగుతుంది. ఇదంతా మనకి ఒక మధుర జ్ఞాపకంగా, ఒక మధురానుభూతిగా విజయవంతం చేద్దాం.
ధూపాన్ని చూపించండి. అలాగా పరమాత్రయా ధనువావృధాననతే మహత్తమన్నస్వందే.
కూర్చోండి అమ్మ, కూర్చోండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓం భూర్భువస్సువః.
రెండేళ్ళు కింద వదిలిపెట్టి హారతి కళ్ళకద్దుకోండి. గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా
గోవింద.
గోవింద. ఏడుకొండ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. చక్కగా పలకండి. ఆ మహానుభావుడు సెలవు ఆయన పలికే భాగ్యం. ఒక్కసారి, ఇంకొక్కసారి చక్కగా పిలవాలి.
పుష్పాల అక్షతలు పట్టుకోండి. దీక్షాధారంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా పుష్పాల అక్షతలు కూర్చొని ఉండండి, ఎవరు చూడండి. ఓం
శ్రీనివాస ప్రచోదయాత్.
నిరంజనాయ విద్మహే నిరాభామాం పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః
కృపయా దేవా శరణాగతవత్సల.
అన్యరాష్ట్రాన్నాస్తే.